ఏంటి బావా అలా చూస్తున్నావు? నిశ్చితార్థం అయిపోతుంది అక్కడ, నువ్వు అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి దీప అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్లాన్ ఏ అయిపోతే ప్లాన్ బి వస్తుంది మరదలా చూడు అని అనేసరికి శివన్నారాయణ ఆపరా అని అంటూ ఉంటాడు. అలా అనగానే జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి తాతయ్య నిశ్చితార్థం ఆపడం ఏంటి అనేది అనేసరికి దీప కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక పారిజాతం వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంటి ముసలుడు నిశ్చితార్థాన్ని ఆపమంటున్నాడు ఏంటి అనేది అనేసరికి ఇక అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు శివనారాయణ వైపు. ఇక శివనారాయణ అయితే కోపంగా చూస్తూ వస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే ఏమైంది అని చెప్పేసి అయితే అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే తాతయ్య ఆపడం ఏంటి, దీప నుంచి కదా నేను ఎక్స్పెక్ట్ చేసింది అని చెప్పేసి అంటూ చూస్తూ ఉంటుంది. అలా చూసి సరికి శివనారాయణ చాలా స్పీడ్గా అక్కడికి వచ్చి గౌతమ్ని అయితే కొడుతూ ఉంటాడు. గౌతమ్ని కొట్టగానే గౌతమ్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అసలు తాతయ్య నిశ్చితార్థం ఆపడం ఏంటి, నాకేం అర్థం అవ్వలేదు బాబా అని చెప్పేసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. సరేలే ముసలోడు నిశ్చితార్థం ఆపాడు అది చాలు అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర వీళ్ళందరైతే టెన్షన్ పడుతూ ఉంటారు. శివనారాయణ కొట్టగానే గౌతమ్ చేతిలో ఉన్న రింగు సుమిత్ర దగ్గర పడగానే సుమిత్ర అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే గౌతమ్ని అలా కొట్టగానే పారిజాతం వీళ్ళందరూ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అలా చూసి షాక్ అవుతూ అలా ఉంటారు. ఇక ఏంటి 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 తాతయ్య ఏం జరిగింది అని అనేసరికి నా కూతురు నా మనవరాల జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నాడు నీ కొడుకు అని చెప్పేసి సీరియస్గా అంటూ ఉంటాడు. అలా అనేసరికి మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనేసరికి నేను నిజమే మాట్లాడుతున్నాను, నువ్వు నా కూతురు జీవితంతో నా మనవరాల జీవితంతో ఆడుకోవాలని చూసావా అని అనేసరికి ఏంటి మీరు మాట్లాడుతుంది అని అనేసరికి దశరథ అని అంటూ ఉంటాడు. ఇక దశరథ బయట నుంచి వస్తూ దాసుని పిలుస్తూ ఉంటాడు. దాసు రా అని అయితే పిలుస్తూ ఉంటాడు. అలా పిలవగానే దాసు లోపలికి వస్తూ ఉంటాడు. దాసు లోపలికి వచ్చి శివనారాయణ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి దీప ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. అసలు బాబాయ్కి ఈ విషయంలో సంబంధం ఏంటి, బాబాయ్ ఎందుకు వచ్చారు అని చెప్పేసి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక దశరథ అయితే దాసు చూపించు అని అనగానే దాసు అయితే తన దగ్గర ఉన్న వీడియో అయితే చూపిస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే ఒక అమ్మాయితో మాట్లాడుతూ తన గురించి తనకి అమ్మాయికి ప్రేమ ఎక్స్ప్రెస్ చేసినట్లయితే చూపిస్తూ ఉంటాడు. అలా చూపించగానే గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయ్యి వీడికి ఇలా ఇరుక్కుపోయానేంటి అని చెప్పేసి అంటూ ఇలా అంటూ ఉంటాడు. అసలు తాతయ్య ఆ వీడియోస్ మీరు ఎలా నమ్మేశారు? ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ వీడియోస్ వచ్చేసాయి కదా, అదంతా ఏఐ క్రియేషన్, మనుషులు ఉన్నా లేకపోయినా ఉన్నట్లుగా క్రియేట్ చేసి వీడియోస్ తీస్తారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇంకా నన్ను కళ్ళు కప్పాలని చూస్తున్నావా అని అనేసరికి ఇక జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. దాసు అయితే ఇక ప్రత్యక్ష సాక్షిని అయితే చూపిస్తూ అందరికీ షాక్ ఇస్తూ ఉంటాడు.